ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014లో సెక్షన్ 85 సబ్ సెక్షన్ 1 సబ్ సెక్షన్ 2లో స్పష్టంగా పేర్కొనబడింది. ఏమని? రాష్ట్ర విభజన జరిగిన 60 రోజుల లోపల కేంద్ర ప్రభుత్వం గోదావరి నదీ యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని తెలంగాణ రాష్ట్రంలో, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలని స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు 10 సంవత్సరాల 7 నెలలైంది. ఇప్పటికీ అటు గోదావరి నది యాజమాన్య బోర్డు కార్యాలయము తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు కావాల్సిన కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయము తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదులో జలసౌధలో ఉంది. 10 సంవత్సరాల 7 నెలలు అయినప్పటికీ చట్ట ప్రకారమేమో 60 రోజుల లోపలనే కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. కాబట్టి దీనికి కారణం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ పట్ల ఉన్నటువంటి నిర్లక్ష్యం. అదే సమయంలో విభజన తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన టీడీపీ వైకాపా పార్టీల చేతగానితనం దీనికి కారణం. ఈ బోర్డు పరిధిలో విస్తృతమైన విశేష అధికారాలు ఉంటాయి. కృష్ణానది మీద అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఆల్రెడీ నిర్మించిన, ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న, భవిష్యత్తులో నిర్మించబోయే సాగునీటి ప్రాజెక్టులు కానీ జల విద్యుత్ కేంద్రాలు కానీ వాటి యొక్క అడ్మినిస్ట్రేషన్, రెగ్యులేషన్, మెయింటెనెన్స్, ఆపరేషన్ ఇవన్నీ కూడా ఈ బోర్డు కార్యాలయ పరిధిలోకి వస్తాయి. అంతటి విస్తృతమైన అధికారాలు ఈ బోర్డుకు ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు 10 సంవత్సరాలైనా కానీ తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది బోర్డు. ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విజయవాడకు తరలించాలని ఆయన లేఖ రాశాడు. తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లేదు లేదు కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విశాఖలో పెట్టమని ఆయన బోర్డుకు లేఖ రాశారు. కానీ వాస్తవంగా ఎక్కడ పెట్టాలి? ఆంధ్రప్రదేశ్లో పెడితే శ్రీశైలం రిజర్వాయర్కు సమీపంలో పెట్టాలి.
అంటే కర్నూలులో పెట్టాలి. ఎందుకు? కృష్ణానది మీద ప్రధానంగా ఉన్న ప్రాజెక్టులన్నీ శ్రీశైలం ఆధారంగా ఉన్నాయి. తెలుగుగంగ కానీ, గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, వెలుగొండ కానీ, ఎస్ఆర్బిసి కానీ, కల్వకుర్తి కానీ, శ్రీశైలం కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలు ఇవన్నీ కూడా శ్రీశైలం రిజర్వాయర్ ఆధారంగా ఉన్నాయి. కాబట్టి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని శ్రీశైలం రిజర్వాయర్కు సమీపంలో ఏర్పాటు చేయాలి రాయలసీమలో. కానీ అది కాకుండా విజయవాడలో పెట్టమని ఒకరు, విశాఖలో పెట్టమని ఒకరు బోర్డుకు లేఖలు రాశారు. నిన్న కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశం జరిగింది హైదరాబాద్లోని జలసౌధలో. ఆ బోర్డు అధ్యక్షుడు అజయ్ జైన్ అధ్యక్షతన నిన్న ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలో కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లోని విజయవాడకు తరలించాలని. ఆంధ్రప్రదేశ్కు తరలించాలని తీసుకున్న నిర్ణయం కరెక్ట్, సమంజసం. కానీ దాన్ని రాయలసీమలోని కర్నూలుకి కాకుండా విజయవాడకు తరలించాలని తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు. ఇది మరొక్కసారి రాయలసీమకు అన్యాయం జరగడమే. గతంలో అనేక విధాలుగా రాయలసీమకు అన్యాయం జరిగింది. ఇప్పుడు కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం విషయంలో కూడా రాయలసీమకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్రంలోని చంద్రబాబు ప్రభుత్వం, కృష్ణానది యాజమాన్య బోర్డు పునరాలోచించాలి. కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్కు తరలించాలి. ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలం రిజర్వాయర్ సమీపంలో రాయలసీమ ప్రాంతంలో కర్నూలులో ఏర్పాటు చేసే విధంగా పునరాలోచించాలని కాంగ్రెస్ పార్టీ అటు బోర్డుకు ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.